ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల చిన్నవెంకన్న శేషాచల కొండపై వరుస బైక్ చోరీలకు పాల్పడుతున్న దొంగను పోలీసులు అరెస్ట్ చేశారు. అతని వద్ద నుంచి నాలుగు బైకులను స్వాధీనం చేసుకున్నారు. ద్వారకా తిరుమల చిన్నవెంకన్న దర్శనార్థం రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు వస్తుంటారు. ఈ క్రమంలో ఆలయ పార్కింగ్ మరియు బస్టాండ్ వద్ద పార్క్ చేసిన బైకులను చాట్రాయికి చెందిన రవి అనే వ్యక్తి దొంగలించే క్రమంలో సీసీ కెమెరాలో రికార్డయిందని, తద్వారా దొంగతనం గురించి చేసిన దర్యాప్తులో అతడు ఇప్పటికే పద్దెనిమిదికి పైగా బైక్ చోరీల్లో నిందితుడిగా ఉన్నట్లు, ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ పరిధిలో చోరీ చేసిన నాలుగు బైకుల్ని రికవరీ చేసి అతన్ని అరెస్ట్ చేసినట్లు భీమడోలు సీఐ యూజే విల్సన్ తెలిపారు. అలాగే ఎస్ఐ టి సుధీర్ను మరియు సిబ్బందిని సీఐ అభినందించారు.
సార్ ఒకసారి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు ద్వారకా తిరుమల పోలీసు వారు, ద్వారకా తిరుమల ఎస్ఐ గారు, వారి సిబ్బంది అందరూ కలిసి కోట రవి, ముప్పై సంవత్సరాలు ఇతనికి. ఇతను చాట్రాయి పోలీస్ స్టేషన్ సంబంధించిన సస్పెక్ట్ షీట్ ఉంది ఇతని మీద. ఇతను ద్వారకా తిరుమలలో చేసిన నాలుగు దొంగతనాలకు సంబంధించి, బైక్ అఫెన్స్ సంబంధించి ఇతనిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను కొండ మీద పెట్టిన ఒక బండి తీస్తా ఉంటే దాన్ని సీసీ ఫుటేజ్ వెరిఫై చేసి ఎస్ఐ గారు, వారి సిబ్బంది, వారి టీం అంతా కలిసి ఇతన్ని ఈ ఈరోజు నిన్న సాయంత్రం ఇతన్ని ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని దగ్గర నుంచి ఒక నాలుగు మోటార్ సైకిళ్ళు కూడా రికవరీ చేయడం జరిగింది. నాలుగు మోటార్ సైకిళ్ళు కూడా ఇతను మన కొండ దగ్గర పెట్టినవి, అట్లాగే బస్ స్టాండ్ లో పెట్టినవి నాలుగు సైకిల్ మోటార్ సైకిల్స్ ద్వారకా తిరుమల కేసుల్లో ఉన్నవే. ఇతని మీద ఇతని దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇతని మీద ఆల్రెడీ ఒక పద్దెనిమిది కేసుల్లో ఇతను ముద్దాయిగా ఉన్నాడు. Chatrai police station, Eluru two town police station, Ibrahimpatnam police station, అట్లా వేరే పోలీస్ స్టేషన్స్ లో మొత్తం ఇతని మీద పద్దెనిమిది కేసులు ఉన్నాయి. ఒక నాలుగు కేసులు ఇంకా ట్రయల్ జరుగుతూ ఉన్నాయి. ఇతను బైక్ అఫెండర్ గా నోటెడ్ ముద్దాయి ఇతను. ఇతని మీద ఇప్పుడు ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ లో కూడా ఇతన్ని అరెస్ట్ చేసి కోర్టుకి తరలించడం జరుగుతుంది.